చెప్పమ్మా, చెప్పు కథ చెప్పు. కథ చెప్పు. అనగనగా ఒక రాజు ఉన్నాడట. ఆ రాజుగారికి ఏడు కొడుకులు ఉన్నారట. ఏడుగురు కొడుకులు ఏటకెళ్ళారట. ఏటకెళ్తేనంట ఒక చేప ఎంటదట. ఆ చేప ఏమో ఎందుకు ఎందుకు చేప ఎండలేదు అంటే, ఎందుకు చేప ఎండలేదు అని అడిగిందంట. చేప అన్నదాక నాకు దుబ్బడ్డ వచ్చింది అందంట. దుబ్బు దుబ్బు ఎందుకంటే ఇచ్చావు అందంట. ఆ దుబ్బ అన్నదంట, నన్ను ఆవు మేయలేదు అన్నదంట. ఆవు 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 ఎందుకు వేయలేదు అందట. నా పిల్లోడు ఏడుతున్నాడు అన్నదంట. పిల్లోడా పిల్లోడా ఎందుకు ఏడుతున్నావు అంటే నన్ను సేమ కుట్టింది అంది. సేమ సేమ ఎందుకు కుట్టావు అన్నదంట. నా బంగారు పుట్టలో ఏలేడితే కుట్టినా అందంట. జజ్జనగరి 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 జజ్జనగరి.